ఏమిట్రా ఇటెక్కడ తీసుకెళ్తున్నారు?
అదేరా, మన వాసుని కూడా పికప్ చేసుకెళ్దామని.
క్లబ్ దగ్గర తీసుకొచ్చారు ఎందుకురా?
వాసు కేర్ ఆఫ్ అడ్రస్ ఇదే కదరా. ఒక్క నిమిషం, వాడిని తీసుకొస్తాను. అందరం కలిసి ఏదో సినిమాకి వెళ్దాం. ఏ?
అందరికీ నమస్కారం. నేను మీ వాసు. రెగ్యులర్గా వచ్చే కథ కాకుండా ఈ వీడియో ఏంటా అని మీరందరూ అనుకోవచ్చు.
కాసేపు స్వడబ్బా, కాసేపు పరడబ్బా, కాసేపు పరస్పర డబ్బా.
అలా కాదండి, అందరూ చాలా ప్రశ్నలు అడుగుతున్నారు, అన్నిటికీ సమాధానాలు చెప్పాలి కదా. సరే, విషయానికి వస్తే పాత ఛానల్ స్టార్ట్ చేసి లాస్ట్ మంత్ నవంబర్ పద్దెనిమిదికి ఏడు సంవత్సరాలైంది. ఆరున్నర సంవత్సరాలు ఎన్నో కథలు చెప్పాననే సంతోషం ఉన్నా గత ఆరు నెలలుగా ఒక్క కథ కూడా పెట్టనందుకు చాలా బాధగానే అనిపించింది. తర్వాత కొత్త ఛానల్ స్టార్ట్ చేసి ఇందులోనే కథలు ప్రసారం చేస్తానని చెప్పినప్పుడు
పరిపూర్ణమైన భవిష్యత్తు నీ చేతిలో ఉంది, కొట్టు.
ఈ ఛానల్లో నాలుగైదు రోజులకు ఒక భాగమని నేను ముందే చెప్పాను. ఈ ఛానల్ను కూడా యూట్యూబ్ ఎంకరేజ్ చేయదని నాకు ముందే తెలుసు. అనుకున్నట్టే అయింది.
అయితే మాత్రమేమే అదృష్టవంతుల్ని చెడిపేవాళ్ళు లేరు, దురదృష్టవంతుల్ని బాగు చేసేవాళ్ళు లేరని.
ఏం జరిగిందంటే, పాత ఛానల్ సస్పెండ్ అయింది. తర్వాత త్రీ టైమ్స్ అప్లై చేశాను. ఇక తర్వాత ఆ వీడియోస్ అలానే ఉండని అని వదిలేశాను. సరే, తర్వాత కొత్త ఛానల్లో ట్వంటీ వీడియోస్ పెట్టగానే నాకు సస్పెన్షన్ లెటర్ వచ్చింది. అది పాత ఛానల్ది కాదు, ఈ ఛానల్ది.
దెబ్బ
పెద్దగా ఏం లేదండి.
తలచినదే జరిగినదా దైవం ఎందులకు.
హలో మాస్టర్, నేను నీ ఆత్మని, నాకంతా తెలుసు. ఇక నీ లైఫ్ అంతా పడ్డమే.
ఏంటి పట్టా?
దయచేసి నన్ను చంపేయండి.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యూట్యూబ్లో ఎలాంటి కంటెంట్ ఉందో మీ అందరికీ తెలుసు. ఒక నలభై నిమిషాల కథ చెప్పి మళ్ళీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి మినిమం ఒక టూ త్రీ అవర్స్ అయినా పడుతుంది. డబ్బులు రావు అని చెప్పినప్పుడు చాలామంది ఇక చెప్పకు, మానేసేయ్ అని అన్నా కానీ మనసు ఒప్పుకోదు కదా. ఆఫీస్ బాధ్యతలు, ఇంటి బాధ్యతలు, వీటికే టైం సరిపోదు. సరే, నాకిష్టం కదా అని రోజూ చెప్పలేకపోయినా వారానికొకసారి ఒక రెండు భాగాలు చెప్పి వాటినే అప్పుడప్పుడు ప్రసారం చేస్తున్నాను. కానీ ఇది కూడా యూట్యూబ్కి నచ్చడం లేదు. ఇది కేవలం మన ఛానల్కే కాదు, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఛానల్స్ అందరికీ ఇదే పరిస్థితి. వ్యూస్ పడిపోవడము, డబ్బులు రాకపోవడము, అలా అలా ఉంచి ఎంతోమంది యూట్యూబర్స్ ఒక స్టాఫ్ని పెట్టుకొని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా వాళ్ళని కూడా యూట్యూబ్ ఎంకరేజ్ చేయడం లేదు. ఇది ఏంటో నిజంగా అసలు తెలియని విషయమే.
ఎందుకు వేరే కథలు చెప్పట్లేదు? పాత ఛానల్లో ఉన్నప్పుడు నేను అన్ని రకాల కథలు చెప్పేవాడిని. ఒక జానపద కథ, బేతాళ కథ, చిన్న చిన్న కథలు, మినీ నవలలు, డిటెక్టివ్ కథలు, ఇలా చాలా చెప్పేవాడిని. అప్పుడు అప్పుడు చాలా వైవిధ్యం మీకు కనిపించేది. కానీ ఇప్పుడు ఈ ఛానల్ వచ్చిన తర్వాత కేవలం డిటెక్టివ్ కథలే చెప్తున్నాను. అందుకు కారణం ఏంటంటే చందమామలో వచ్చిన కథలు చాలా వరకు నేనే చెప్పేశాను. ఇంకా కొన్ని కథలు మిగిలిన అవి చాలా ఛానల్స్లో వచ్చేసాయి, మీరు వినేసే ఉంటారు. కొన్ని కథలకు మటుకు అబ్జెక్షన్ వస్తుంది. ఇక జానపద కథల విషయానికి వస్తే అవి కూడా చాలా వరకు నేనే చెప్పేశాను. ఇంకా చాలా సాంఘిక నవలలే ఇప్పుడు మిగిలి ఉన్నాయి. ఆ సాంఘిక నవలలు చాలా వరకు వేరే ఛానల్స్ ముందే చెప్పేశారు. కాబట్టి నేను ఉట్టి డిటెక్టివ్ కథలు చెప్పడం వల్ల మీకు ఒకేలాగా అనిపిస్తూ ఉండవచ్చు. సరే, కొన్ని బేతాళ కథలు అవి ఉన్నాయి చందమామలో నేను చెప్పనివి, అవి కూడా త్వరలోనే చెప్తాను. తర్వాత డిటెక్టివ్ నవల ప్రసారం చేస్తాను. ఇక కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోవడం,
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు. మ్మ్.
ఇది కేవలం నాకు టైం దొరకక కమెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు, కానీ లేకపోతే చాలా వరకు నేను ఎప్పుడు ఇలా కమెంట్స్కి రిప్లై ఇవ్వకపోవడం అనేది చాలా అరుదు. అసలు నేను ఇప్పుడు వారానికి ఒకసారి లాగిన్ చేసి అదే రోజు చెప్పేయడం, అప్లోడ్ చేసేయడం, ఫలానా టైంకి మీకు వచ్చేలాగా చేసేసి లాగౌట్ చేసేయడం. ఇక నాకు ఆ ఒక్కరోజు టైంలో వేరే అసలు కుదరట్లేదు. ముందు ఎలా ఉండేది అంటే అప్పట్లో యూట్యూబ్ ఏమని ఇప్పుడు ఎలా ఉన్నా కానీ అప్పట్లో కొంచెం ఆదరణ ఉండేది కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఏదైనా సరే ఇది కూడా ఒక ఉద్యోగ బాధ్యత అని అనుకొని రోజు పొద్దున్నే కథలు చెప్పడం, ప్రసారం చేసి మళ్ళీ నేను వేరే ఆఫీస్కి వెళ్ళిపోవడం ఇలా జరిగేది. కానీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ తర్వాత చాలా వరకు వ్యూస్ పడిపోయాక, అయినా నేను కథలేమీ ఆపలేదు, అప్పుడు కూడా అలానే డైలీ రెండు ఒకటి పెడుతూనే వచ్చాను. కానీ కొత్త ఛానల్లో ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు. ఇప్పుడు ఈ కథలు చెప్పడం, ప్రసారం చేయడం ఇది నా సంతోషానికి మాత్రమే. మీకు అంత త్వరగా అంటే మూడు రోజులకు నాలుగు రోజులకు ఒక భాగం పెడుతున్నా కానీ మధ్య మధ్యలో గ్యాప్ రావచ్చు, ఇది మీరు అర్థం చేసుకోవాలి. నేను ఇలా కొత్త తరహాగా మధ్యలో అప్పుడప్పుడు సినిమా క్లిప్స్తో కాస్త ఫన్నీగా కథ ఇంకా ఇంట్రెస్టింగ్గా వినేలా మీకు చెప్పాలి అనే ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. చాలా వరకు నచ్చుతుంది అనే అనుకుంటున్నాను. ఇక మీదట కూడా సరే, యూట్యూబ్ పద్ధతి ఎలా ఉన్నా నాకు సంబంధం లేదు, నేను మటుకు నాకు నచ్చినప్పుడు నాకు నచ్చిన కథలు ప్రసారం చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను.
ఈ మధ్య రీసెంట్గా మళ్ళీ ఇంకో పాలసీ తీసుకొచ్చింది యూట్యూబ్. అదేంటంటే ఇప్పటి వరకు ఛానల్ సస్పెండ్ చేయడం ఇదే ఉంచింది, కానీ తర్వాత ఛానల్ ఏకంగా డిలీట్ కూడా అయిపోవచ్చట. చాలా ఛానల్స్ అలా డిలీట్ కూడా అవుతున్నాయట. ఇక ఆ సమస్య వస్తే ఏంటో తెలియదు.
ఉమ్మేస్తాం. ఉమ్మేయ ఉమ్మేయ ఉమ్మిలో ఉమ్మేయ ఉమ్మే కదానకు ఉప్పెనగును.
కానీ నేను మటుకు కథలు ప్రసారం చేస్తూనే ఉంటాను. కాకపోతే వెంట వెంటనే కుదరదు. నాకు సమయం చిక్కినప్పుడు చెప్పి వెంటనే ప్రసారం చేయడానికి ప్రయత్నం చేస్తాను. మీరన్నట్టు వేరే వేరే కథలు చెప్పడానికి కూడా ప్రయత్నం చేస్తాను. అందరికీ కమెంట్స్లో ఈ విషయాలు చెప్పలేను కాబట్టి ఈ వీడియో.
ఉత్తముడవు నరుడా, ఉత్తముడవు.
ధన్యవాదాలు. మీ వాసు.
ఏంటి సార్ అలా మాట్లాడారు?
ఆశయాలు ముఖ్యం. నేను డబ్బు గురించి ఏనాడు బాధపడను. Money is not important, only people are important. Okay, రాయండి.